హాయ్ అండి, welcome back my channel. And today వచ్చి మళ్ళీ రీస్టాక్ అయిన పీసెస్ అండి. కుప్పడం పట్టు న్యూ డిజైన్స్ వచ్చాయి, కొన్ని ఓల్డ్ డిజైన్స్ కూడా ఉన్నాయి. ఎవరు మిస్ చేసుకోకండి, ఎందుకంటే చాలా మంది మిస్ అయ్యాయి అన్నారు, అందుకని మళ్ళీ తెచ్చాను. కొన్ని సేమ్ పీసెస్ ఉన్నాయి, కొన్ని డిజైన్ వేరు వచ్చి కలర్ వేరు వచ్చి. ఇదైతే మొత్తం మీకు లావెండర్ బ్లూ ఉంటుంది కదండి, ఆ colour with maroon, dark maroon cherry colour అంటారు కదండి, ఆ బార్డర్ అయితే వచ్చింది. దీనికి పళ్ళు అయితే ఈ విధంగా వచ్చింది. బ్లౌజ్ అన్నమాట, పళ్ళు అనేది ఇలా వచ్చింది. చాలా బాగుంది క్వాలిటీ అయితే. ఓన్లీ ఓన్లీ 500 రూపీస్ మాత్రమేనండి. మీరు బార్డర్ చూడొచ్చు, ట్రిపుల్ బార్డర్ వచ్చింది మీకు, పైన చిన్న బార్డర్ వస్తుంది. అండ్ సూపర్ ఉంది కలర్ అయితే. ఎవరు వన్ పీస్ మాత్రమే ఉందండి ఈ కలర్, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. ఇవి ఇట్లా వస్తాయండి ప్యాకింగ్ అయితే మనకి కవర్ లో వచ్చేస్తాయి. నేను అన్ని మీకు విప్పి మరి ప్రతి ఒక్కటి చూపెడుతున్నాను. నేను ఇప్పుడు మీకు బ్లూ ఒకటి చూపెడతానండి. చాలా మంది బ్లూ అడిగారు, ఓన్లీ వన్ పీస్ మాత్రమే వచ్చింది బ్లూ అయితే. చాలా బాగుంది, సూపర్ అంటే సూపర్ ఉందండి బ్లూ. అసలు ఎంత హైలైట్ ఉందంటే మీరు చూడొచ్చు. రాయల్ బ్లూ వచ్చింది, ఇది ఇంకా హైలైట్ ఉంది. సన్న డిజైన్ లో మళ్ళీ బూటీస్ వచ్చాయండి మీకు, హెవీగా ఉంది ప్రతి ఒక్క దానికి. ఇవేంటి అంటే మనకి మిస్ ఫ్రెష్ లో వస్తాయి కాబట్టి చిన్న చిన్న పోగు డిఫరెన్స్ అసలు కంటికి కనిపించవండి, అందుకే మనకు తక్కువకి వచ్చేస్తాయి అన్నమాట. And next beautiful colour combination వచ్చి గోల్డెన్ రెడ్ కలర్ కాంబినేషన్ అండి. శారీ మొత్తం మీకు గోల్డెన్ రెడ్ సిల్వర్ మిక్స్ అయ్యి ఉంటుంది. బార్డర్ వచ్చి మీకు రెడ్ కలర్ ఉంటుంది, మీరు చూసుకోవచ్చు. సూపర్ ఉంది కలరు. చాలా మంది నిన్న చాలా మంది అడిగారు. దీంట్లోనే డిజైన్ వేరండి, డిజైన్ వేర్ ఇది. దీంట్లోనే ఇంకొకటి చూపిస్తాను మీకు నేను. పెళ్లి కూతురు డిజైన్ అండి. ఇవి ఎన్ని వచ్చినా అయిపోతున్నాయి, ఓన్లీ 2 పీసెస్ మాత్రమే ఉన్నాయి. అది కూడా మీకు నేను క్లారిటీగా చూపెట్టేస్తాను. పెళ్లి కూతురు చీర అన్నాను కదండి, మొన్న అందరూ అదే పట్టుకున్నారు గోల్డ్ కలర్ తని. అలా హెవీగా ఉందండి ఇది, రియల్ గానే సూపర్ ఉంది. ఇది 2 పీసెస్ అవైలబిలిటీ ఉంది. ఇదొక పీస్, ఇదొక పీస్ అన్నమాట. అండ్ నెక్స్ట్ ఇందులో రెడ్ లో సన్న డిజైన్ అండి. హెవీ డిజైన్ నచ్చని వాళ్ళు, ఇలా ప్లెయిన్ నచ్చని వాళ్ళు సన్న డిజైన్ అన్నమాట. మీరు చూడొచ్చు. నిన్న వేరే వాళ్ళు అడిగారు, మిస్ అయిపోయింది. కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్ గా బుక్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చి కల్నేత కలర్ అండి. ఇది కూడా ఇవాళ రీస్టాక్ అయింది.
దీన్ని కూడా చాలా మంది అడిగారు. ఇది గచ్చకాయ colour mix mehndi green, olive green అంటారు కదండి, అది మిక్స్ అయింది అనమాట. హెవీగా ఉంది, చాలా బాగుంది, మీరు చూడొచ్చు. ఇది వచ్చి మీకు అన్ని ఎక్కువ ఉన్నాయని తీసేసానండి శారీస్. ఇది గ్రీన్ కలర్ షేడ్ అండి, ఫుల్ గ్రీన్, మీరు చూడొచ్చు. సూపర్ ఉంది కలర్ కాంబినేషన్ అయితే, హెవీగా ఉంది. డార్క్ వక్కపొడి కలర్ అంటున్నా అండి, అది బార్డర్ అన్నమాట. మీకు ప్రతి ఒక్కటి నేను చూపిస్తాను. ఇది వచ్చి రామా గ్రీన్ అండి. ఈ షేడ్ కూడా చాలా మంది అడిగారు. ఓన్లీ వన్ పీస్ మాత్రమే వచ్చింది. కొన్ని ప్రీవియస్ బుక్ చేసేసుకున్నారు, అయిపోయాయండి. ఇది వచ్చి మీకు చాలా హైలైట్ ఉంది, రామా గ్రీన్ విత్ డిజైన్ అయితే హైలైట్ ఉంది. ఇది రామా గ్రీన్ అండి, గోల్డ్ అన్నమాట పైనంతా, చాలా బాగుంది. పింక్ షేడ్ అడిగారు, ఓన్లీ వన్ పీస్ మాత్రమే పింక్ వచ్చింది. చాలా అంటే చాలా మంది పింక్ షేడ్ అడిగారు. ఇది చూపిస్తాను చూడండి, పింక్ షేడ్ చాలా బాగుంది colour combination, pink all over with red border. ఇందులోనే మీకు గ్రీన్ షేడ్. ఎందుకంటే ఇప్పుడు నెక్స్ట్ సీజన్ వచ్చి మనకి ఇప్పుడు ఆషాఢం జరుగుతుంది, నెక్స్ట్ అమ్మవారికి పెట్టుకునే శ్రావణ మాసం కాబట్టి చాలా హైలైట్ అండి కలర్స్ అయితే, ఎవరు మిస్ చేసుకోకండి. అండ్ ఇది ఒక విధమైన colour, mehndi green with gold వచ్చింది, విత్ డార్క్ మరూన్ రెడ్ వచ్చిందండి. సూపర్ ఉంది కలర్ అయితే, మిస్ చేసుకోకండి. ఎక్సలెంట్ కలర్ అన్నమాట, హెవీ పట్టు శారీస్ లో వచ్చే కలర్. అండ్ నెక్స్ట్ వచ్చి పింక్ అండి. ఇది కూడా మీకు పెళ్ళిళ్ళకి కట్టే పింకే. కుప్పడం అండి. కుప్పడం అంటే మీకు సాఫ్ట్ ఉంటుంది, ఎత్తుకోదు అండ్ మెత్తగా ఉంటుంది అనమాట. మనం ఎలా ఫోల్డ్ చేస్తే అలా ఉంటుంది. పింక్ అన్నమాట ఇది. ఇది గ్రీన్ షేడ్ అండి. ఒక విధమైన గచ్చకాయ colour with gold green mixing. దీంట్లోనే ఇంకో గ్రీన్ షేడ్ చూపిస్తున్నాను. చాలా బాగుంది green shade. Pink, next pink shade with all over. And ఇది కూడా సూపర్ ఉందండి. ఇది అయిపోయింది, రీస్టాక్ అయింది. చాలా మంది అడిగారు, అడిగిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఫాస్ట్ గా బుక్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చి gold with red colour combination with silver వచ్చింది మీకు. జకార్డ్ బ్లౌజ్ విత్ పళ్ళు హెవీ గ్రాండ్ గా ఉంటుందండి. ఇవన్నీ కుప్పడం అండి, మిస్ ఫ్రెష్ లో వచ్చినటివి. యాక్చువల్ గా 3000 ప్రైస్. అండ్ ఆషాఢం సేల్ కింద నెక్స్ట్ శ్రావణ మాసం కాబట్టి ఓన్లీ 500 పెట్టేశాము. షిప్పింగ్ కాస్ట్ ఎక్స్ట్రా ఉంటుంది. ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేస్తాము. Thank you.